Hi, this is RJ Sudhakar from Red FM Vijayawada. చాలా మంది ఈ ఏటీఎం పిన్స్ కానీ ఆన్లైన్ పాస్వర్డ్స్ కానీ ఈజీగా గుర్తుంటాయి, వేరే ఏమైనా పెట్టుకుంటే మర్చిపోతామన్న ఉద్దేశంతో 1111, 1234, 9999 లేదా వాళ్ళు పుట్టిన సంవత్సరం పెట్టుకుంటారనమాట. బట్ ఇంత ఈజీగా పాస్వర్డ్స్ పెట్టుకుంటే ఈ సైబర్ క్రైమ్స్ చేసే వాళ్ళకి మీ బ్యాంకింగ్ అకౌంట్స్ని ఫ్రాడ్ చేయడం చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో పాస్వర్డ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి విజయవాడ సైబర్ క్రైమ్ సిఐ శివాజీ గారు మనతో ఉన్నారు. సార్, ఇంకా ఈ పాస్వర్డ్స్ విషయంలో మనం ఎలాంటి తప్పులు చేస్తుంటామంటారు?
ఈ పాస్వర్డ్ లో మనం ఇంకొక రెండు రకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంటాం. అవేంటంటే, ఒక పాస్వర్డ్ పెట్టి ఇయర్స్ టుగెదర్ అదే పాస్వర్డ్ ని మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం. మన గురించి అవగాహన ఉన్న మనుషులు ఆటోమేటిక్ గా లేదా మనం టైప్ చేసే పద్ధతిని బట్టి కానీ ఆ పాస్వర్డ్ గెస్ చేసి కొన్ని సందర్భాల్లో దాన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేయొచ్చు. అదొకటి. రెండోది ఏంటంటే, ఒకే పాస్వర్డ్ ని డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ కు పెడుతూ ఉంటారు. అది కూడా అంత సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా మీకు ఎన్ని అకౌంట్స్ అయితే ఉన్నాయో అన్ని అకౌంట్స్ కు కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ పాస్వర్డ్స్ అన్ని పెట్టుకుంటూ ఉండాలి. ఈ పాస్వర్డ్స్ విషయంలో మనం చేసే మరొక రెండు తప్పులు ఏంటంటే, మన user ID password third person తో షేర్ చేయటం అనేది జరుగుతుంటుంది. మన క్లోజ్ ఫ్రెండ్స్ తో కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ తో కావచ్చు, ఎవరో ఒకరితో షేర్ చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో అది పబ్లిక్ అయిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఎక్కువగా ఈ సోషల్ మీడియా అకౌంట్స్ కి సంబంధించినటువంటి పాస్వర్డ్స్ ఫ్రెండ్స్ మధ్య షేర్ చేస్తూ ఉండడం వల్ల జరిగే ప్రమాదం ఏంటంటే, వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ చెడిపోయినప్పుడు ఈ అకౌంట్ వాళ్ళు ఓన్ చేసుకొని పాస్వర్డ్ మార్చేసి వీళ్ళ పేరు మీద కొన్ని అబ్యూజివ్ పోస్టింగ్లు అవి పెట్టడం, కొద్దిగా అన్డ్యూ ఇన్ఫర్మేషన్ దాంట్లో పోస్ట్ చేసి వీళ్ళకి రకరకాలైన ఇబ్బందులు కలిగించడం లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ పాస్వర్డ్ అనే దాన్ని ఎప్పుడూ ఎవరితోటి కూడా షేర్ చేయకూడదు. అలాగే మనకి చాలా అకౌంట్లు ఉన్నాయి, చాలా యూజర్ ఐడి పాస్వర్డ్లు ఉన్నాయి, ఇవన్నీ మర్చిపోతున్నాం అనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ ఒక పేపర్ మీద రాయటం లేదా ఒక దగ్గర నోట్ చేసి పెట్టుకోవటం అనేది చేస్తూ ఉంటారు. అది కూడా ఇబ్బందికరమైనటువంటి. దీనికి మనం ఎప్పుడు ఏం చేయాలంటే, మన యూజర్ ఐడీలు ఒక దగ్గర, పాస్వర్డ్ మరో దగ్గర మనం సేవ్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మర్చిపోతున్నాం అనుకున్నట్లయితే వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇమీడియట్ గా రిఫర్ చేసుకొని మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఉపయోగించుకొని మన అకౌంట్స్ అనేవి ఓపెన్ చేసుకోవడం చాలా చాలా అవసరం.
ఈ పాస్వర్డ్స్ కి సంబంధించే చిన్న కన్ఫ్యూజన్ సార్. అంటే ఏదైనా టఫ్ పెట్టుకుంటే మర్చిపోతున్నాము, అలానే ఈజీది పెట్టుకుంటే హ్యాక్ చేసేదానికి ఛాన్స్ ఉంది కదా.
అవును, అయితే ఇప్పుడు మనకి పాస్వర్డ్ అనేది మనం ఆన్లైన్ లో చేసే ప్రతి ఒక్క మూమెంట్ కి కూడా అవసరం పడుతూ ఉంటుంది. అది ఒక బ్యాంక్ అకౌంట్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, సోషల్ మీడియా అకౌంట్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏ విధమైనదైనా సరే ప్రతి దానికి కూడా యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది కంపల్సరీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఈ పాస్వర్డ్ మనం ఎంత టఫ్గా ఉంటే అంత సెక్యూర్డ్ గా మనం ఉంటాం. అయితే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ పుట్టినరోజులు, నిక్ నేమ్స్, పెట్ నేమ్స్, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళ పేర్లు, తండ్రి పేరు, అమ్మ పేరు, పిల్లల పేర్లు ఇలా పెట్టుకుంటూ ఉంటారు. లేదా వాళ్ళ యొక్క పుట్టిన సంవత్సరాలు దానికి యాడ్ చేస్తూ ఉంటారు. ఇలా ఈజీ టు గెస్ పాస్వర్డ్ అంటారు దాన్ని, ఈజీ టు గెస్ పాస్వర్డ్. మన గురించి ఏ కొద్దిగా అవగాహన ఉన్న మనుషులైనా సరే దీన్ని ఇమీడియట్ గా బ్రేక్ చేసి వాళ్ళు మన యొక్క బ్యాంక్ అకౌంట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర దేంట్లోనైనా సరే ఇంక్లూడ్ అయిపోవటానికి అవకాశం ఉంటుంది. అయితే బ్యాంక్ అకౌంట్ కి సంబంధించినంత వరకు ఒకవేళ పాస్వర్డ్ గెస్ చేసి వాళ్ళు ఎంటర్ చేసినా సరే దానికి మళ్ళీ ఫోన్ కి ఓటీపీ వస్తుంది కాబట్టి కొంతవరకు బ్యాంక్ అకౌంట్స్ అనేవి సెక్యూర్డ్ గా ఉండవచ్చు అని చెప్పి చెప్పొచ్చు. కానీ మిగిలినటువంటి అకౌంట్స్ ఏవైనా సరే ఇమీడియట్ గా ఓపెన్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి పాస్వర్డ్ విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎప్పుడు టిపికల్ గా ఉండే పాస్వర్డ్ అనే దాన్ని మనం తప్పనిసరిగా ఎన్నుకోవాలి. అంటే ప్రతి దాంట్లో ఒక ఆల్ఫాబెట్స్ తో పాటు ఒక స్పెషల్ క్యారెక్టర్, అలాగే ఒక న్యూమరిక్ తప్పకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. అది మినిమం 8 నుంచి 12 డిజిట్స్ కావచ్చు, ఆల్ఫాబెట్స్ కావచ్చు, న్యూమరిక్స్ కావచ్చు, అన్ని కలిపింది కానీ ఉన్నట్లయితే మనం స్ట్రాంగ్ పాస్వర్డ్ గా దాన్ని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనం ఏదైనా ఒక పాస్వర్డ్ తయారు చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్ గా ఆ ప్లాట్ఫామే మనకు సూచిస్తుంది, ఈ password easy to guess password, typical password అని. ఒక ఈజీ టు గెస్ పాస్వర్డ్ అయితే మీకు అక్కడ బార్ ఒకటి వస్తుంది, ఆ బార్ లో రెడ్ కలర్ ఉంటుంది, అంటే ఈ పాస్వర్డ్ సరైనది కాదు, మీరు ఇమీడియట్ గా మార్చుకోండి అని అర్థం. ఒకవేళ గ్రీన్ కలర్ గాని వచ్చింది అనుకోండి, మీ పాస్వర్డ్ టిపికల్ పాస్వర్డ్, ఈ పాస్వర్డ్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అనేటటువంటి అర్థం వస్తుంది అనమాట.
Thank you sir, thank you so much.